వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీర అది కాదండి, రెండవ వచనం. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికి ముందే ఉన్నాడని ఎంత కరెక్ట్గా చెప్పిందో చూడండి బైబిల్లో. సృష్టికి ముందే అంటే ఇంకెంత ముందు, ఇంకెంత ముందండి? సూర్యుడు, భూమి ఇవన్నీ పుట్టి ఏమండి పదమూడు మరి thirteen point four million kilometres ఏదండి సంవత్సరాలు ఎంత అయిందని చెప్తున్నారండి. తెలుసండి, కోటాను కోట్ల సంవత్సరాలు అయ్యిందని చెప్తున్నారు సృష్టి పుట్టి, లోకం పుట్టి. మరి ఈ కోటాను కోట్ల సంవత్సరాల క్రితమే ఈ లోకం పుడితే, ఇవేమీ లేక ముందుపే క్రీస్తు ఉంటే, దేవుని బిడ్డలారా అక్కడున్నాడని చెప్తున్నారు. కలిగి ఉన్నది ఏది అని లేకుండా కలగలేదంటే అర్థమేంటి? మీ కళ్ళతో చూస్తున్న ఈ ప్రపంచంలో ఏదైనా సరే అది గడ్డి పరక నుంచి అంతరిక్షం వరకు పైకి చూస్తే కలిగి ఉన్నది ఏది క్రీస్తు లేకుండా కలగలేదు. ఆయన ఉంటేనే కలిగింది, ఆయన వలనే కలిగింది.